హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అనపగింజలతోటి కర్రీ అండి. చాలా బాగుంటుంది. చపాతీకి కానీ, రైస్కి కానీ, ముద్దకు కానీ దేనికైనా బాగుంటుందండి. దీనికోసం నేను ఫైవ్ టేబుల్ స్పూన్ అంతా పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, టూ ఇంచెస్ అల్లం ముక్కలు అంతా వేసి రోట్లో బాగా దంచుకున్నానండి. ఏ కర్రీకైనా కానీ అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఉంటే చాలండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోకి కొద్ది కొత్తిమీర వేసేసి దంచి పక్కన పెట్టుకుందామండి. తర్వాత పల్లీలన్నింటినీ దంచి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక రెమ్మంతా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి, తర్వాత ఆనియన్స్ అంతా వేసుకుందామండి. వేసుకొని బాగా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఏ కర్రీకైనా ఆనియన్స్ బాగా వేగితేనే కర్రీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, టమాటాలు వేసుకుందామండి. టమాటాలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకుందాము. అడుగంటకుండా ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా వాటర్ వేసానండి. బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా టమాటా బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అంతా కారం అండి, మన టేస్ట్ తగ్గట్టు. తర్వాత ఒక ముప్పావు టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసానండి. తర్వాత ఇప్పుడంతా ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. ఇవి అనపగింజలండి, అర కేజీ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లో వేసేసుకుందామండి. అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఇప్పుడు మన గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయాయి.
ఇప్పుడు మనము పల్లీల పొడి ఉంది కదండి, అది వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. పల్లీల పొడి వేస్తే బాగా చాలా టేస్ట్ ఉంటుంది ఇందులో. ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకొద్దిగా పల్లీలు దంచైనా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అనపగింజల కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ, రైస్, ముద్ద దేనికైనా చాలా బాగుంటుందండి. మీరు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ని క్లిక్ చేయండి. చూసి చూసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.